శనివారం ఒకరోజు ఇలా పూజ చేసి చూడండి అదృష్టం మీ వెంటే మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి గుర్తుకు కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది కాబట్టి ఆ వెంకన్న కృప వల్ల మీకు ఎల్లప్పుడూ మంచి జరగాలంటే ఏ విధంగా పూజ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం స్త్రీలు శనివారం ఉదయాన్నే లేచి హోం గోవిందాయ నమ అనే నామాన్ని ఒక మూడు సార్లు మనసులో స్మరించుకోవాలి స్త్రీలు ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ కోసం సిద్ధం అవ్వాలి ముఖ్యంగా శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్న తులసి ఆకులన్నా చాలా ఇష్టం శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకి ప్రతిఫలము రాదని గుర్తుంచుకోండి శనివారం పూజ చేసేటప్పుడు పంచముఖి దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్ని తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో దీవించాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి దేవుని గది శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరణ చేయాలి తర్వాత బియ్యం పిండితో కాస్త పాలు పోసి పిండి ప్రమిదలాగా చేయండి ఈ ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి వెలిగించాలి ఇలా ఎనిమిది శనివారాలు వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు అన్నీ పోయి ఇంట్లోని కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉంటారు అలాగే అనుకున్న పనులు దిగ్విజయంగా జరుగుతాయి నిత్య దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనెను మరియు వామ నూనెను కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది ఆర్థిక ఇబ్బందుల నుండి వెంటనే బయటపడడం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయను తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తికి గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం మీరు డబ్బు సమస్య లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు అలాగే శనివారం రాత్రి ఇంట్లో సామ్రాన్ని పొగవేయండి ఇలా చేస్తే మీ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రులు చెబుతున్నాయి పూజ చేసే ముందు పూజగదిలో రాగి చెంబులో నీరు పోసి దేవుని ముందు పెట్టాలి శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది ఇలా ఏడు శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుందని శాస్త్రులు చెబుతున్నాయి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణలు చేస్తే మంచిది ప్రదక్షిణలు చేసేటప్పుడు మన ధ్యాస అంతా దేవుని పైన ఉంచి నామస్మరణ చేస్తూ ప్రదక్షిణలు చేయాలి శనివారం అయినా పూజ చేసేటప్పుడు నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది శనివారం ఒక బిర్యానీ ఆకును తీసుకొని మీద మీ కోరిక రాసి ఆకులు కాల్చి గాజు సీసలో వెయ్యండి ఆ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకు వేయండి ఇలా చేస్తే మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది ఒక పసుపు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూత కట్టి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజు ధూపం వేసుకుంటే మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది శనివారం రోజున చిన్న ఉసిరికాయ ముక్కలు కాకి ఆహారంగా వేయండి ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడు కటాక్షం లభిస్తుంది వాస్తుశాస్త్ర ప్రకారం రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది ఇలా చేస్తే మీ వెళ్లే పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి అలాగే చిటికడు రాళ్ళ ఉప్పును తీసుకొని ఒక పేపర్లో వేసి పొట్లంలో కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పరసలో ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఉండవు రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకు పాలుపోయండి ఈ విధంగా చేయడం ద్వారా విష్ణుదేవుడు సంతోషించి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు ఇక విపరీతమైన అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్నవారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్ని తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు హనుమంతుడు శనిదేవునికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీస్ చదవండి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అదృష్టం వర్తిస్తుంది శనివారం రోజున నల్లని వస్తువులను అస్సలు కొనకూడదు శనివారం రోజున చీపురిని ఈశాన్య దిశలో ఉంచకూడదు ప్రతిరోజు పూజలో స్త్రీ సూక్తం తప్పనిసరిగా చదువుకోవాలని పండితులు చెప్తున్నారు ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది పూజలో వాడే పూల కోసం పక్కింటి చెట్లకు ఉన్న పూలను కోసి పూజ చేయడం వల్ల మనం చేసే పూజలో సగపుణ్యం వారికే చెందుతుంది కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్ల నుండి కోయకూడదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి